Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. Mahesh, ఏ మహేష్, ఎట్లా?
ఒకటి యాభై చెప్తుంది.
ఒకటి యాభై చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారంటే ముప్పై కడతారు.
ఒకటి ముప్పైకి అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను ముప్పై ఎనిమిది చెప్తే.
నువ్వు ముప్పై ఎనిమిది చెప్తున్నావు. యా ఊరు మనది?
పోల్కలు.
పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. మహేషే కదా నీ పేరు? బాగోతాయి పని?
పని మంచిగా పోతాయి.
గ్యారంటీ?
గ్యారంటీ. ఇట్టే చూడు.
ఇట్లే పోతాయట పని. పని కట్టుకొని చూసుకోవచ్చట. పిల్లలను పెద్దలను కూడా ఏమన్నా అంట. అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళతో మళ్ళా. నెంబర్ చెప్పు మహేష్.
మూడు ఎనిమిదిలో అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు.
మళ్ళా
శ్రీబెలగల్ మండల్.
పళ్ళు కొంచెం కడపడదానికి మొత్తం
యాన పళ్ళు ముక్కమైందట మళ్ళీ అది కూడా చెప్తున్నాడు.
మళ్ళీ మనకు పెట్టేదా రెండు.
ఆహా, కరెక్ట్ చెప్తున్నాడు, ఉన్నమాట చెప్తున్నాడు. మరి ఎవరైనా అన్నీ చూసుకొని తీసుకోండి ఒకటికి రెండు సార్లు.
పిల్లలు కూడా ఏమన్నా వాడాలని ఏమన్నా.
ఆడవాళ్ళని కూడా ఏమన్నా అంట.